ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. భక్తి పరాయణులకు ఆర్ద్రతతో పరమాత్మను తెలుసుకోవాలి, ఆరాధించాలి, ఆయన కృపకు పాత్రులు కావాలి అనేటటువంటి ఉద్దేశ్యంతో కాలం గడిపేటటువంటి వారి కోసంగా. ఎందుకంటే అన్ని విషయాలు అందరికీ రుచించవు. లోకో భిన్న రుచి అన్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రుచి ఉంటుంది. కనుక దాన్ని దృష్టిలో ఉంచుకొని శాస్త్ర సంబంధమైనటువంటివి, అనుష్ఠానానికి యోగ్యమైనటువంటి విషయాలను ఋషి రుణం తీరుతుంది అనే ఉద్దేశంతో 10 మందికి తెలపాలి అనే తపనతో, ఆర్ద్రతతో అతి ముఖ్యమైనటువంటి అనుష్ఠానాలు నేను మీకు తెలియచేస్తున్నాను. శాస్త్ర సంబంధమైనటువంటి విషయాలు విఘ్నుల దగ్గరే వీటిని చర్చించాలి. కొందరు మాకన్నీ తెలుసు అనేటటువంటి భ్రాంతిలో ఉంటారు. అలాంటి భ్రాంతి జనితమైనటువంటి వ్యక్తుల దగ్గరికి వెళ్ళి గొప్ప విషయాలు మీరు చర్చించారనుకోండి, వారు వాటిని అంగీకరించరు. ఎందుకంటే వారికి తెలియదు కనుక. మాకు తెలియదు అని వాడు తిరిగి చెప్పాడనుకో, వాడు దాన్ని అవమానంగా భావిస్తారు. అందుకని ఇదేం లేదండి అని కొట్టి పారేస్తారు. అది అశాస్త్రీయం కాదండి. యూట్యూబ్లో అనేక మంది ఏదేదో చెప్తుంటారు, అవన్నీ వ్యర్థపు మాటలు అని ఊదరగొట్టేటటువంటి స్వభావం కలిగిన వాళ్ళు కూడా ఉంటారు సమాజంలో. ఇక్కడ మీరు సత్యాన్ని గ్రహించే ప్రయత్నం చేయండి. మీరు అందరూ చదువుకున్న వాళ్ళు, చదువు లేనటువంటి వాళ్ళైతే కాదు. పూర్వం ఎవరి దగ్గరో పండితుల దగ్గర మాత్రమే నిక్షిప్తమైనటువంటి గ్రంథములు ఈరోజు అందరికీ లభిస్తున్నాయి. పఠించి సత్యాన్ని గ్రహించవచ్చు. వారు చెప్పింది విని వీరు చెప్పింది వినేది కాకుండా స్వబుద్ధితో గ్రహించండి. లేదంటే మహాత్ములు పుణ్యాత్ముల దగ్గరికి వెళ్ళి విషయాన్ని గ్రహించే ప్రయత్నం చేయండి కదా. ఈరోజు మీకు నేను చెప్పే ఒక గొప్ప అనుష్ఠానం ఏమిటంటే, ఈ నెల, ఈ డిసెంబరు 2024 రేపు వచ్చేటటువంటి 22వ తారీఖు భాను సప్తమి అని అందరికీ తెలుసు. అంటే సప్తమితో కూడుకున్నటువంటి ఆదివారం. అంతవరకు బాగానే ఉంది. మరొక విశేషం ఏమిటంటే త్రిపుష్కర యోగము అనే ఒక యోగం వచ్చి కూర్చుంది అక్కడ. ఈ త్రిపుష్కర యోగంలో ఎవడు ఏ మంచి పని చేస్తాడో, ఏ పుణ్యకార్యం తలపెడతాడో వాడికి అలాంటి ఉత్కృష్టమైనటువంటి పుణ్యాన్ని చేసేదానికి పరమాత్మ వాడికి 3 సార్లు అవకాశం ఇస్తాడు. అర్థమవుతుందే? ఒక యజ్ఞం చేసినావు, లేదా ఒక దానం చేసినావు, మరి ఇంకేదైనా ఉత్కృష్టమైనటువంటి ఒకరికి సహాయం చేసినావు అనుకోండి, అలాంటి గొప్ప పని కర్మే కదండి. మానవుడి యొక్క జీవితాన్ని నిర్ధారణ చేసేది కర్మే. పరమాత్ముడు కూర్చొని అందరికీ ఏది అన్నీ వర్షింపజేయుడు. నీ కర్మ ద్వారానే అన్నీ నీకు ప్రాప్తిస్తాయి. ఇది అందరికీ అనుభవంలో ఉన్నటువంటి విషయం. ఇది కర్మ నుండి ఎవడూ కూడా తప్పించుకోలేడు. కర్మ అనుభవించే తీరాలి. కానీ దాని ఉద్రిక్తి ఏదైతే ఉంటుందో అది తగ్గించే ప్రయత్నం పరమాత్మ చేస్తాడు. కనుక ఈ త్రిపుష్కర యోగంలో ఏదైనా ఉత్కృష్టమైనటువంటి పని చేయాలి. దాని ద్వారా నువ్వు పునీతులు కావాలి. ఆ ఉద్దేశంతో ఇంకొక విషయము, ఆ రోజు ఆదివారము ఉత్తరా నక్షత్రం వస్తుంది. సప్తమి మధ్యాహ్నం వరకు ఉంటుంది. ఈ ఉత్తరా నక్షత్రం ఎలాంటి నక్షత్రం అంటే, నేను పూర్వం కూడా ఈ నక్షత్ర వైభవాన్ని మీకు అందరికీ నేను తెలియచేస్తున్నాను. ఆ నక్షత్రం రోజు చేసేటటువంటి దానము, ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా గొప్ప వాటిని కోరుకుంటూ ఉంటారు. నువ్వు ఇస్తే అది మీకు దృగుణీకృతం అవుతుంది ఒక విషయం. కానీ ఉత్తరా నక్షత్రం రోజు చేసేటటువంటి ఏ దానమైనా సరే, అది ఓ బిచ్చగాడికి ఓ 10 రూపాయలు ఇచ్చావు, లేదా ఓ ఆకలితో ఉన్నటువంటి వాడికి అన్నం పెట్టించు, అలాంటి పుణ్యకార్యాలు ఏదైనా సరే ఉత్తరా నక్షత్రం రోజు చేసేటటువంటి దానం, బాగా అండర్లైన్ చేసుకోండి ఈ విషయాన్ని, ఇది ఉత్కృష్టమైన ఫలితాన్ని ఇస్తుంది అనేది మనకు మహాభారతం శాంతి పర్వంలో కూడా నక్షత్ర ప్రకార దాన ధర్మాల గురించి అక్కడ వివరిస్తారు. కనుక ఉత్తరా నక్షత్రాన్ని దృష్టిలో ఉంచుకొని ఉత్కృష్టమైన కర్మను చేయటం, త్రిపుష్కర యోగాన్ని దృష్టిలో ఉంచుకొని ఉత్కృష్టమైన కర్మను చేయటం. స్వామి మీరు బాగానే చెప్తున్నారు, కానీ ఉత్కృష్ట కర్మ అంటే మేమేం చేయాలండి అని మీరు ఒక ప్రశ్న వేస్తారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ చెప్పబోయేటటువంటి ఉపనిషత్ పారాయణం ఆ భానుసప్తమి రోజు ప్రాతకాలం మీరు మేల్కొని, ఎందుకంటే ధనుర్మాసం కదండి, ధనుర్మాసంలో ప్రాతకాలము విష్ణు సహస్రనామం చేయమని నేను మీకు గతంలో చెప్పున్నాను. కానీ ఈ త్రిపుష్కర యోగం నుండి వీలైనంత వరకు 10 నిమిషాలు పడుతుంది. ఈ 10 నిమిషాల్లో మనకు పంచాధర్మ శీర్షములు అని ఒక ఉత్కృష్టమైన శీర్షములు ఉన్నాయి. ఈ శీర్షముల్లో అంటే ఉపనిషత్తులవి, ఉత్కృష్టమైన ఉపనిషత్తులు 5ని తీసుకున్నారు. వీటిలో నారాయణ ఉపనిషత్తు అని ఒకటి ఉంది. ఇది నారాయణ అధర్వ శీర్షము అని అంటారు దీన్ని. ఏమండి దీని యొక్క ఉద్దేశ్యం ఏంటంటే, చతుర్వేద పారాయణం చేస్తే ఏ పుణ్యమైతే నీకు లభిస్తుందో చెప్తారు కదా, స్వాధ్యాయనం చేయమని, స్వశాఖాధ్యయనము చేయమని. ఇది అందరికీ కూడా అధ్యయనం చేయదగ్గనటువంటి దీన్ని ఒక ఈ మార్గశిర మాసము, పుష్యమాసము 2 రోజులు అంటే ఈ 2 నెలలు ఒక కనీసము ఒక 40 రోజులు మీరు ఏకధాటిక ప్రతి నిత్యము ప్రాతకాలం సూర్యోదయంకు పూర్వం స్నానం చేయటం లేదా సూర్యోదయం పూర్వమే పారాయణం చేయొచ్చు. వ్యాధిగ్రస్తులు, అలాగే నిద్ర చాలనటువంటి వారు ఉదయాన్నే లేయటం కష్టమవుతుంది. అలాంటి వారు 7 గంటల 6 గంటలకు లేచిన స్నానం చేసుకొని దైవ సన్నిధిలో ఈ యొక్క నారాయణ అధర్వ శీర్ష పారాయణం చేయొచ్చు. ఇది 4 వేదాలు చదివినటువంటి పుణ్యం లభిస్తుంది. వేదం చదవాలంటే అర్హత కావాలి కదండి అని అంటారు. దీనికి అలాంటిది ఏమీ లేదు. చూడండి, నమస్తే వాయు త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి అని వేదం అంటుంది. అంటే ఓ వాయువు నువ్వు ప్రత్యక్ష బ్రహ్మస్వరూపుడవయ్యా అని అంటుంది. మరి వాయువు అవసరం లేని వ్యక్తి ఎవడైనా ఈ ప్రపంచంలో భూమండలంలో ఉంటాడు? ప్రతి ఒక్కడికి వాయువు అవసరమే కదండి, ప్రాణవాయువు. మరి అలాంటి ప్రాణవాయువును గ్రహిస్తున్నటువంటి మనకు అర్హత అప్పుడే వచ్చేసింది. ఇక నీ శ్రద్ధ భక్తి వాటికి తోడైందనుకో, అది ఉత్కృష్టమైన స్థితికి తీసుకెళ్తుంది. అందుకని మేము చాలా తక్కువ జాతి వారమండి, మేము చాలా ఇది అండి అని నిన్ను నువ్వు తక్కువ చేసుకోకు నాయనా. మానవుడికి గుణం అనేది అత్యంత ఉత్కృష్టమైనటువంటిది. ఎంత ఉత్కృష్టమైన కులంలో పుట్టినా గుణం లేదనుకోండి, వ్యర్థము వాడి జన్మ. కనుక గుణము ప్రధానమైనటువంటి, ఆ గుణములో నుండి ఉత్కృష్టమైనటువంటి స్థితికి వెళ్తాం. ఇక ఇక్కడ నారాయణ అనేటటువంటి శబ్దాన్ని మనం గ్రహించాలి. ఏం చెప్తుందో చూడండి. స్థిత్వాద్భువ ప్రళయ హేతు రహేతురస్యాం యత్ స్వప్న జాగరా సుషుప్తిసు సద్బహిశ్చాం దేహేంద్రియాసు హృదయాని చార్తనియేన షష్టిమిదాని తదేవ హి పరం నరేంద్రహాం. నారాయణ అనేటటువంటి శబ్దానికి ఇక్కడ అర్థం చెప్తున్నాడు. ఏమని? ఎవడి ప్రపంచం, నువ్వు చూస్తున్నటువంటి ప్రపంచం ఉంది కదండి, ఈ ప్రపంచానికి సృష్టి స్థితి లయ నిమిత్తమైనటువంటి కారణం, ఉపాదాన కారణం ఎవడైతే చేస్తున్నాడో సృష్టి స్థితి లయలు, అలాగే స్వయంగా కారణరహితుడు. అతనికి మనం ఒక కారణం అంటే ఒక కార్యం జరిగినప్పుడు ఒక కారణం ఉండి తీరుతుంది. కానీ అతను అలాంటి వాడు కాదు, కారణ రహితుడు. అలాగే జాగ్రత్త స్వప్న సుషుప్తాస్థితులకు సాక్షిభూతుడు. ఇప్పుడు జాగ్రత్త స్థితిలో వస్తువులను గ్రహిస్తున్నావు, స్వప్న స్థితిలో గ్రహిస్తున్నావు. అలాగే నీకు గాఢమైన నిద్రను నువ్వు అనుభవించినప్పుడు నిద్రలయంగానే నేను చాలా ప్రశాంతంగా నిద్రించినాను అంటావు. ఇక్కడ ప్రశాంతంగా నిద్రించినాను అని చెప్పేదానికి అక్కడ ఇంద్రియములు లేవు, చూపు లేదు, వినికిడి లేదు, ఏమీ లేవు. మరి ఏమీ లేనప్పుడు ఎలా చెప్పగలిగావు నేను చాలా హాయిగా నిద్రించినానని? సాక్షిభూతుడు. అలాగే జాగ్రత్త స్వప్న సుషుప్తాస్థితులకు ఎవరైతే సాక్షిభూతంగా నీ అందు నిక్షిప్తమైనటువంటి ఆ నారాయణుడిని ఇక్కడ నారాయణ అనే శబ్దం చెప్తుంది. అంతఃకరణానికి కార్యాలు చేయటానికి సామర్థ్యతను నీకు ప్రసాదిస్తున్నాడే ఆ నారాయణ. అర్థమైందే? కనుక అట్టి నారాయణ అనేటటువంటి పరమాత్మను ఈ ధనుర్మాసంలో ఆరాధించేవనుకోండి, ఇది వేద ప్రమాణం అండి. ఇది ఇది వేద ప్రమాణం, వేదము ద్వారా తెలియజేస్తుంది. కానీ మనం ఏం చేస్తున్నాము? అలాంటి విషయాలు మనం గ్రహించటం మానేసినాం. కనుక అలాంటి స్వభావము కలిగినటువంటి నారాయణుడి యొక్క స్థితిని ఇక్కడ మనకు ఈ నారాయణ అథర్వ శీర్షం చెబుతుంది. దీని పారాయణం చేత ఏమవుతుందో తెలుసా? ఇక్కడ చెప్తాం, ప్రాతరధీయాన రాత్రికృతం పాపం నాశయతి. ప్రాతకాలం నువ్వు చేసినావనుకోండి పారాయణం, రాత్రి చేసినటువంటి సమస్తమైన పాపములు మనస వాచ కర్మణ మొత్తం దూది ఎలాగైతే అగ్నికి భస్మమవుతుందో తక్షణమే నీ యొక్క పాపములన్నీ కూడా నశించిపోతాయి. అలాగే సాయం అధీయానో దివసకృతం పాపం నాశయతి. సాయంకాలం పారాయణం చేసామనుకోండి, దివసకృతం పూర్తిగా రోజంతా చేసినటువంటి పాపములన్నీ కూడా తక్షణమే భస్మమవుతాయి. ఏవండి, పాపాన్ని భస్మం చేసేటటువంటిది, పాపాన్ని తొలగించి నిన్ను పరమాత్మలో కలిపేటటువంటి గొప్ప వేద శాఖలు, ఉపనిషత్తులు, ఇన్ని అద్భుతమైనటువంటి జ్ఞాన రాశి మన యందు ఉంటే ఎందుకండి పరమతాల పట్ల ఏదో ప్రాకులాడుతున్నారు మీరు? అక్కడ పోతే పాపం క్షమింపబడుతుంది. సనాతన ధర్మంలో పాప క్షమాపణ కోసం చెప్పిన ఉపాయాలు మరి ఏ మతంలో కూడా కనపడవు మనకు. ఇక అలాగే పాపో అపాపో భవతి, నువ్వు పాపం చేసినావో, తెలిసి చేసినావో, తెలియక చేసినావో సర్వము కూడా భస్మం అయిపోతాయి అన్నారు. పంచ పాతకములనేటటువంటి పాతకములన్నీ కూడా నశించిపోతాయి. ఇంకో గొప్ప విషయం చెప్తున్నాడండి ఇక్కడ మనకు. సర్వవేద పారాయణం పుణ్యం లభతే. ఒక్క వేద మంత్రాన్ని చదివితేనే అనంతమైన పుణ్యం ఉంటే ఇక్కడ ఏం చెప్తున్న సర్వవేద పారాయణం, ఎవడు సకల వేద పారాయణం చేస్తే ఎట్టి పుణ్యం లభిస్తుందో అంత ఉత్కృష్టమైనటువంటి ఫలితము ఈ యొక్క నారాయణ అథర్వ శీర్షాన్ని పారాయణం చేస్తే అంత ఫలితం ఉంటుంది. అలాగే నారాయణ సాయుధ్యమాప్నోతి, నారాయణుని యొక్క సాయుధ్యం అనేది నీకు లభిస్తుంది. యః ఏవం వేద, ఇది తెలుసుకో.
ఈ గొప్ప ఉపనిషత్తుని, అథర్వ శీర్షోపనిషత్తుని పారాయణం చేసినటువంటి వాడికి నారాయణ సాయుధ్యము, పాప ముక్తి, పాపముల నుండి ముక్తి, అంతఃకరణ శుద్ధి, ఇన్ని ప్రయోజనాలు ఈ యొక్క గొప్ప ఉపనిషత్తుకి ఉంది. ఇది చాలా చిన్న ఉపనిషత్తు, చాలా తక్కువ, అంటే అనేకమైన కఠినమైన మంత్రాలు ఏమి లేవు, ఇవి చాలా సరళంగా ఉంటాయి. కనుక ఇట్టి గొప్ప నారాయణ అథర్వ శీర్షాన్ని త్రిపుష్కర యోగమైనటువంటి 22వ తారీఖు ఎవడు పారాయణం చేస్తాడో, ఆ రోజు మొదలు పెడతాడో, కనీసం ఒక అర్ధమండలం చదవండి. సంసార బాధలు ఎట్ట తిరిగి ఉంటాయండి. ఈ శరీరం ఉన్నంత వరకు బాధలు ప్రతి ఒక్కరికి ఉంటాయి. చూడు, జీవం ఉన్న ప్రతి ఒక్కరికి ఏదో బాధ ఉంటుంది. ప్రపంచంలో చూడండి, ఒక మొక్క ఉంది, దానికి జీవం ఉంటుంది, దానికి ఎన్ని హానిలండి, పురుగు పడుతుంది, చెదురు పడుతుంది, అన్నీ ఉంటాయి. జీవం ఉన్న దగ్గరే ఈ బాధలన్నీ ఉంటాయి. కనుక వాటి మీద దృష్టిని వదిలి నీ జన్మ ఉద్దేశాన్ని గ్రహించి తిరిగి మళ్ళీ మనుషులుగా పుడతామో లేదో తెలీదు. కనీసం మానవుడికన్నా జన్మ వస్తే అది ఎంతో ఉత్కృష్టమైనటువంటి ఫలితంగా భావించాలి. కనుక ఇలాంటి అద్భుతమైనటువంటి విషయాలను గ్రహించండి. ఆనందంగా ఈ యొక్క నారాయణ అథర్వ శీర్ష ఉపనిషత్తుని త్రిపుష్కర యోగమైనటువంటి 22వ తారీఖున పారాయణం మొదలుపెట్టండి. ఉత్తరా నక్షత్రం ఆ రోజు ఉంది కనుక శక్తి కొలది దానం చేసి అక్షయ ఫలితాన్ని మీరు ప్రసాదించుకోండి. కనుక ఈ గొప్ప విషయాన్ని, ఉపనిషత్తుని మీరు ఎక్కడైనా లభిస్తే వాటిని గ్రహించండి. లేదు గురుముఖతగా తీసుకోవాలి, మాకు పలానాల Mande Lakshmi Narasimha Rao గారు ఇచ్చారండి అనేటటువంటి చెప్పుకునే దానికోసంగా ఈరోజు నెట్ ప్రపంచంలో కొడితే అన్నీ లభిస్తున్నాయి అనుకోండి, అది వేరే విషయం. కానీ దాన్ని గ్రహించి, అర్థాన్ని గ్రహించి అనుభవమైనటువంటి వారి దగ్గర గ్రహించారనుకో, ఆ ఫలితమే ఒకటి ఉంటుంది. చూడండి, ఒక చిన్న రాయి తీసుకోండి. ఒక రాయి, చిన్న రాయి తీసుకొని ఎవరినైనా అలా కొట్టేవనుకోండి, వాడికి ఆ ఏమిటని తల తిప్పి చూస్తాడు. అదే చిన్న రాయిని ఒక క్యాట్ బాల్తో కొట్టామనుకోండి, వాడికి ఏది పగిలిపోతుంది. అదే రాయి అంత ఫోర్సుగా వస్తుంది. అంటే గురుముఖతగా గ్రహించేటటువంటి రాయి క్యాట్ బాల్లో రాయి లాంటిది, అంత తీక్షణంగా తగులుతుంది వాడికి. విషయాన్ని గ్రహించారని ఆశిస్తున్నాను. కనుక అందరూ కూడా ఈ ఉపనిషత్తుని, ఈ నారాయణ అథర్వ శీర్షాన్ని పారాయణం చేయండి. గురువుల ద్వారా గ్రహించండి. మీకు లభించలేదు, మేము వెతికామండి, మాకు దొరకలేదు అనేటటువంటి వారు నాకు ఫోన్ చేయండి. 9966690246 కాల్ చేస్తే ఇది మీకు అందిస్తాను. అయ్యో మాకు చదవటం కష్టంగా ఉందండి అని అంటారు. నా ఆడియో కూడా, అంటే ఇది ఎలా పారాయణం చేస్తారనే ఆడియో కూడా మీకు నేను పంపిస్తాను. చక్కగా ఈ ధనుర్మాసం అంతా కూడా రేపు సప్తమి నుంచి మొదలు పెట్టండి. శుక్లపక్ష సప్తమి, భాను సప్తమి రోజు ఉదయము సాయంత్రము నీకే సమయం ఉంటుంది. సాయంత్రం అయితే సూర్యాస్తమయానికి ఓ 10 నిమిషాల ముందు ప్రారంభం చేయండి. ప్రతినిత్యం చేయండి. మధ్యాహ్నం చేస్తామంటేనా అది ఉత్కృష్టమైన ఫలితం ఇస్తుంది. అంటే 10:40, 10:50 ఆ ప్రాంతం మధ్యాహ్న సమయం అంటే 12 గంటలు అనుకోకూడదు. మధ్యాహ్న సమయం అంటే అది. కనుక అలాంటి సమయంలో 10:50, 11, 11:10, 11:15 ఈ మధ్యలో పారాయణం చేశారనుకో ఉత్కృష్టమైన ఫలితం. ఆఫీసులకు వెళ్తూ ఉంటారు, ఉద్యోగ ధర్మాలు చేస్తుంటారు కాబట్టి ఆ సమయం వీలు లేనటువంటి వారు సాయంత్రం చక్కగా చేయండి. సాయంత్రం వీలు పడినటువంటి వారు ప్రాతకాలం చేయండి. ఏ మొత్తానికి ఏదో ఒక సమయాన్ని నిర్ధారణ చేసుకోండి. చక్కగా చేసి సుఖశాంతులతో వర్ధిల్లండి నాయన. కాలం చాలా చెప్తారు చూసా, నహి నహి రక్షతి రుహీకరణి కాలే నహి నహి రక్షతి. నీకు మృత్యు తరుముకుని వస్తూ ఉంది, ఎప్పుడు పెకలిస్తుందో తెలియదు. అలాంటి వాడివి ఏం చెయ్యాలి? భజ గోవిందం భజ గోవిందం మూఢమతే. నారాయణ్ణి భజించు నాయన, భజించు. భజించడం అంటే ఏంది? భక్తి భావనతో ఆయన్ని స్తుతించడం. ఇలా అందరూ కూడా ఈ మహానారాయణ అథర్వ శీర్షాన్ని పారాయణం చేసి సకల వేదములు పారాయణం చేసినటువంటి పుణ్యాన్ని ప్రాప్తింపచేసుకొని మీ సమస్తమైన పాపములన్నింటినీ కూడా నిర్మూలన చేసుకొని కడిగిన ముత్యం వలె దేదీప్యమానంగా ప్రకాశిస్తూ ఉంటే ఈ శరీరం పడిపోయినప్పుడు విష్ణుదూతలు వచ్చి నిన్ను సకల రాజ మర్యాదలతో తీసుకెళ్తారు. పోయేది నీ చేతం. నేను పోనండి ఇక్కడే ఉంటానా అని నువ్వు చెప్పలేవు. ఆ పోయేదేదో ఇప్పుడు చూడండి, ఎక్కడికో ప్రయాణం చేయాలి, అన్నీ సర్దుకొని రైల్వే స్టేషన్కి వెళ్ళి అదరా బదరా ఏదో ట్రైన్ వచ్చింది ఎక్కిని ఎంత బాధపడతామండి, సీటు దొరక్క నిలబడి ఆ కనిపించే తీసిన అందరిని అడగాలి, ఏమండి ఏమైనా భర్త దొరుకుతుందా ఎక్కడైనా సీటు దొరుకుతుందని ఎంత కష్టపడతావు. ఇక ట్రైన్ రద్దీ కొనిందనుకో ఇక ప్రాణం పోయినట్టే.
అదే నువ్వు రిజర్వేషన్ చేసుకుంటే చక్కగా ఆ సమయానికల్లా వెళ్ళి నీ సీట్లో దర్జాగా కాలు మీద కాలు వేసుకొని మహారాజులాగా పడుకొని ఆనందంగా పేపర్ చదువుతూనో సెల్ ఫోన్ చూసుకుంటూనో ఆనందంగా వెళ్తావు కదా. రేపు ఈ ప్రయాణానికే రిజర్వేషన్ చేసుకోవటం ఎంత అవసరమని మీరు తపిస్తున్నారు. రేపు పోయేటటువంటి సుదీర్ఘమైన ప్రయాణం మళ్ళీ తిరిగి 500 సంవత్సరాలకు ఎప్పుడు పుడతావో తెలీదు. 300 సంవత్సరాలు పట్టచ్చు, 200 సంవత్సరాలు పట్టచ్చు. ఏదో చెప్తారు ఇక్కడ పుట్టి ఇక్కడ చని అక్కడ పుట్టడం అనేది జరగదు, చాలా ప్రయాణం ఉంటుంది. కనుక అలాంటి ప్రయాణాన్ని రిజర్వేషన్ చేపించుకోవటమే ఈ యొక్క భక్తి భావనతో, కర్మానుష్ఠానంతో, పూజలతో, అభిషేకాలతో స్వామిని ఆరాధించి యజ్ఞముల ద్వారా, జపము ద్వారా ఇవి చేసే పనులన్నీ కూడా రిజర్వేషన్ చేపించుకున్నట్లే. ఆ ప్రయాణాన్ని దృష్టిలో ఉంచుకోండి. ఇక్కడ ఏదో జరిగిపోతుంది, ఇక్కడ ఇది ఏది ఆగదు, ఇది ఇలాగే జరిగిపోతూ ఉంటుంది. ఇది మాయా ప్రపంచం కనుక దాన్ని దృష్టిలో ఉంచుకోకుండా సుదీర్ఘమైన ప్రయాణం ఉందని, ఆ ప్రయాణంలో మనం సుఖంగా సాగాలని ఆశించేటటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా పారాయణం చేసి తరించాల్సింది. మరొక్కసారి నంబర్ చెప్తున్నాను, 9966690246 కాల్ చేయండి. ఇది మీకు PDF, అలాగే ఆడియో కూడా పెడతాను. చక్కగా పారాయణం చేసుకోండి. ఆడియో అవసరం లేదు స్వామి, మేము పారాయణం చేయగలుగుతాం అనేటటువంటి వారు చేసుకోండి. చేయలేనటువంటి వారికి నేను ఆడియో పెడతాను. కనుక అందరూ భక్తి శ్రద్ధలతో ఈ అనుష్ఠానం చేసి తరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.